నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
మోండా మార్కెట్ డివిజన్ కుమ్మరిగూడలో కార్పొరేటర్ కొంతం దీపిక ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. బతుకమ్మ వేడుకలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సతీమణి కావ్య హాజరై బతుకమ్మ ఆడుతూ మహిళల్లో ఉత్సాహాన్ని నింపారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా బతుకమ్మను తయారు చేసి గౌరమ్మను ప్రతిష్ఠించి తీరొక్క పూలతో బతుకమ్మను అలంకరించి ఆడిపాడారు. బతుకమ్మ పాటలను పాడుతూ తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా మహిళలు చేసిన నృత్యాలు అందరిని విశేషంగా ఆకట్టుకున్నాయి. వివిధ రకాల పూలతో అలంకరించిన బతుకమ్మ చుట్టూ తిరుగుతూ చిన్నారులు మహిళలు చేసిన సందడితో కుమ్మరిగూడ ప్రాంతంలో పండుగ వాతావరణం నెలకొంది. అనంతరం బతుకమ్మను నిమజ్జనం చేసి ప్రసాదాలు పంపిణీ చేశారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.